దేశ రాజకీయాల వైపు జనసేన పార్టీ అడుగులు వేస్తూ ఉంది. రాష్ట్ర కళ్యాణ్ గారి ప్రసంగం కూడా ఈ తరహాలోనే రేపు 14వ తేదీ ఉండబోతుంది అంటున్నారు. దీని గురించి మీరేం తెలియజేస్తారు?
ఇందాక మనం రెండు విషయాలు మాట్లాడాం. ఏంటంటే ఈ సభ ఒక ఆవిర్భావ సభ, విజయోత్సవ సభ. నా లెక్కలో ఈ రెండింటితో కూడా మన జనసేన పార్టీకి దిశా నిర్దేశం ఈ పోయే సభ కూడా. ఎందుకంటే 10 ఏళ్ళు పోరాటం చేసి ఒక విజయం సాధించాం. సంపూర్ణ విజయం కాదు, ఇంకా మనం చాలా చేయాల్సింది ఉంది.
చేయాలి.
కానీ ఇక్కడి నుంచి మనం పార్టీని ఏ విధంగా ముందరికి తీసుకోపోవాలా, మన నెక్స్ట్ 10 ఏళ్ళు 20 ఏళ్ల ప్రణాళిక ఏంది, ఎటువంటి నాయకత్వాన్ని మనం పెంపొందించాలా, మన పార్టీ ఏదైతే సూత్రాలు ఉన్నాయో 7 సూత్రాలని ముందరికి తీసుకుపోయే విధంగా యంగ్ కొత్త నాయకుల్ని, కొత్త తరం నాయకులు, కొత్త ఒరవడి రాజకీయాన్ని ఏ విధంగా మనం చేస్తాం అనే ఒక విషయం మీద మాట్లాడతారని అందరూ ఎదురు చూస్తున్నాం. సో ఖచ్చితంగా కూడా ఈ సభ అటువంటి దిశా నిర్దేశం ఇచ్చే సభగా ఉంటుంది కాబట్టి దీనికి చాలా ప్రాముఖ్యత ఉన్న సభ ఇది. ఓకే, దేశ రాజకీయాలు అంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే గెలుపొందారో అంటే మనం మీరు చూశారు 2024లో మనం చాలా మంది అంటారు కదా మనం తగ్గి గెలవాలని. ఆ విధంగా ఆయన తగ్గించుకుంటూ మనకు తెలుసు మనకు బలం ఉందని, మనకు బాగా తెలుసు, తెలిసినా కూడా ఎదుటివాడికి మనం ఛాన్స్ ఇవ్వకూడదు, మనం ఎనిమీని ఎట్టి పరిస్థితుల్లో, అంటే ఎనిమీ కూడా కాదు, ఒక రాజకీయ శక్తి ఉంది.
బలం.
ఆ రాజకీయ శక్తి ఇవాళ రాష్ట్రంలో మళ్ళీ పరిపాలనలోకి వస్తే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది, ఇంకా కోలుకునే స్థలం లేదు, నా ప్రజలు చాలా దెబ్బతింటారు అనే ఒక ఫీలింగే కానీ అది ఎవరు మనకి ఇక్కడ శత్రువులని కాదు, రాష్ట్ర ప్రజలు, ఆ భావితరాలు ముఖ్యం కాబట్టి మనం ఒక కూటమిలాగా ఫామ్ అయ్యి ఎంత తగ్గినా కానీ నేను కూటమి ఫామ్ అయ్యే విధంగా చేస్తానని చెప్పి 21 సీట్లే తీసుకొని 21కి 20 సీట్లు గెలవడం, అలాగే 2 ఎంపీ సీట్లు 2 ఎంపీ గెలవడం, కూటమి ఫార్మేషన్లో చాలా కీలక పాత్ర పోషించి ఇవాళ ప్రభుత్వం ఉందంటే పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంత తిన్నా కూడా తక్కువే. అటువంటిది జాతీయ స్థాయిలో మన గెలుపుని అందరూ గుర్తు తెచ్చుకొని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాకపోతే 22 సీట్లు గెలిచి ఉండరు. ఈ 22 సీట్లు కానీ ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు లేకపోతే సెంటర్లో మోడీ గవర్నమెంటు కొంచెం కష్టమైండేది. సో పవన్ కళ్యాణ్ ఏదైతే ఆయన పట్టుబట్టి కూటమిని మనం 3 పార్టీలు ఒక కూటమి నిలబడతాము, ఒక కూటమిగా మనం రేపు ఎలక్షన్స్ పోతామని చెప్పాడు, దాన్ని అతని స్ట్రాటజీని మెచ్చుకొని అతని ముందు చూపుని అందరూ మనం అభినందిస్తూ అతను పవన్ కళ్యాణ్ అనే అతను ఒక నేషనల్ ఫిగర్గా తయారవుతూ వస్తున్నాడు. గెలిచిన తర్వాత అదొక తంత అయితే, గెలిచిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసే పద్ధతి అయితేమే కానీ, ఆయన తీసుకున్న అంటే మాట్లాడాలనుకున్నప్పుడు ఎటువంటి సబ్జెక్ట్స్ తీసుకుంటున్నారు మాట్లాడినప్పుడు. ఇప్పుడు తిరుపతి విషయం అనుకోండి, దాన్ని చాలామంది ఊహించలేకపోయారు, ఎందుకు ఒక తిరుపతి లడ్డు మీద అని. కానీ ఆయన చాలా పెద్ద లెవెల్లో ఊహించాడు. సనాతన ధర్మాన్ని వీళ్ళు తొక్కేస్తున్నారు. తిరుపతి లడ్డు అనేది ఒక్క విషయం మాత్రమే, కానీ ఇది ఓవరాల్గా సనాతన ధర్మం మనం కానీ పరిరక్షిస్తే ఇటువంటి తప్పులు జరగవు. చాలా తప్పులు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు జరుగుతూ వస్తున్నది. సో నేను సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మం తరఫున నిలబడతాను. ఎందుకంటే రాజకీయవాదులు అంత గట్టిగా చెప్పడం, సనాతన ధర్మం గురించి మాట్లాడడం, వేరే రాజకీయవాదులు మాట్లాడినప్పుడు దాని మీనింగ్, సనాతన ధర్మం యొక్క మీనింగే మారుతున్నది. కానీ అదే పవన్ కళ్యాణ్ గారు వచ్చి సనాతన ధర్మం గురించి మాట్లాడితే వసుదైక కుటుంబం అనే దాన్ని రిఫ్లెక్ట్ చేస్తా మాట్లాడుతున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడితే ఎవరు అబ్జెక్షన్ లేదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అందరినీ తనలో రాసుకుంటున్నాడు. కానీ మన ధర్మాన్ని మాత్రం మనం కాపాడుకోవాలని చెప్పి ఇటువంటి విషయాల్లో చాలా విషయాల్లో చాలా స్పష్టంగా ఒక నిర్దిష్టమైన ప్రణాళికలతో ముందరకు పోతుంటే ఇవాళ నేషనల్ అటెన్షన్ పవన్ కళ్యాణ్ గారి మీద మన రాష్ట్రంలోనే కాదు, జాతీయ రాజకీయాల్లో కూడా చాలా అతని మీద ఫోకస్ కావడం, అతను ఒక నేషనల్ ఫిగర్ కావడం, రోజు రోజుకి అతని స్టేచర్ పెరుగుతూ బాగా ముందరికి పోతున్నాడు, దూసుకోపోతున్నాడు రాజకీయాల్లో. ఇవాళ మీరు కానీ విన్నారంటే కొంతమంది North Indian political analyst Yogi Adityanath of South అనే ఒక మాట కూడా వినిపించింది. ఎట్లయితే యూపీలో యోగి ఆదిత్యనాథ్ బాగా ఎదుగుతూ వచ్చాడో, సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ గారు అంతే విధంగా బలపడుతూ పైకి వస్తున్నారని చెప్పి. సో ఇవాళ మనం అటువంటి సమయంలో ఇవాళ ఈ ఏదైతే మనం సభ 14వ తేదీ పిఠాపురంలో పెట్టుకుంటున్నారో అందరూ చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. ఈ సభలో ఏం మాట్లాడబోతున్నారు, ఏం దిశానిర్దేశం ఇవ్వబోతున్నారు, ఈ సభ ఎట్లా జరగబోతున్నది అని. సో 14వ తేదీ సభ బ్రహ్మాండమైన సక్సెస్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్ర కాకుండా దేశ రాజకీయంలోకి ఇంకా హైలైట్లోకి, లైమ్ లైట్లోకి తెచ్చే విధంగా ఉంటుందని ఈ సభని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.